నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్ళిపోతే, గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఓఎంఆర్ విధానంలో నిర్వహణ, ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. జూన్ తొమ్మిదిన పరీక్ష స్పష్టం చేసిన టీఎస్పీఎస్సీ. ప్రిలిమినరీ పరీక్షను ఓఎంఆర్ విధానంలో నిర్వహించనున్నట్లు ప్రకటించింది. మెయిన్స్ పరీక్షను పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి నిర్వహిస్తు నిర్వహించనున్నట్లు టీఎస్పీఎస్సీ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. మొత్తానికి నాలుగు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఫీజు చెల్లింపునకు ఇవాళ last date. Intermediate supplementary exam fee చెల్లింపునకు గురువారంతో గడువు ముగిస్తుందని హైదరాబాద్ జిల్లా ఇంటర్ విద్యాధికారి చెప్పారు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయిన స్టూడెంట్లు, ఇంప్రూవ్మెంట్ రాసే స్టూడెంట్లు కాలేజీల్లో ఫీజు చెల్లించాలని సూచించారు. స్టూడెంట్ల నుంచి ఫీజులు తీసుకొని ఏదైనా కారణంతో ఎగ్జామ్స్కు అప్లై చేయకపోతే ఆయా కాలేజీలపై శాఖాపరమైన చర్యలు కూడా తీసుకుంటారంట. ఐసెట్ దరఖాస్తు గడువు పెంపు, అపరాధ రుసుము అంటే లేట్ ఫీజు లేకుండా ఏడు వరకు స్వీకరణ, లేట్ ఫీజు తోటి మే ఇరవై ఐదు వరకు అవకాశం, జూన్ నాలుగు ఐదు తేదీల్లో పరీక్ష. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీల్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఐసెట్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి దరఖాస్తు గడువును పెంచుతూ తెలంగాణ ఉన్నత విద్యా మండలి నిర్ణయం తీసుకుంది. ఎలాంటి లేట్ ఫీజు లేకుండా మే ఏడు వరకు లేట్ ఫీజు తోటి డేట్ ఎక్స్టెండ్ చేసారు. ఇకపోతే జూన్ నాలుగైదు తేదీల్లో ఉదయం పది నుంచి పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు రెండు విడతలుగా ఎగ్జామ్ ఉంటుంది. మే ఇరవై ఇరవై ఎనిమిది నుంచి అభ్యర్థులు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాభై వేల డిగ్రీ సీట్లకు కోత, గ్రామీణ ప్రాంతాల్లో పలు కళాశాలల మూత, కాలేజీలు మూసి వేసిరంట. గత ఏడాది లక్ష సీట్లు తగ్గింపు, కొత్త కోర్సులకే ప్రాధాన్యం, లైఫ్ సైన్సెస్ వైపు మళ్లించే ప్రయత్నం. ఎప్సెట్ తర్వాతే దోస్త్ నోటిఫికేషన్, ఉన్నత విద్యా మండలి నిర్ణయం. అయితే కాలేజీలు తగ్గుతున్నాయి. ఆర్ట్స్ కాలేజీలో ఇగో వంద కాలేజీల్లో ఆర్ట్స్ కోర్సులో జీరో ప్రవేశాలు. దీని కారణంగా వీళ్ళు కాలేజీలో మూసేసారు. మరి కొత్త కోర్సులకు ప్రాధాన్యం ఇస్తారంట. మరి దీనికి సంబంధించిన కోర్సులు కొత్తవి పెడితే బాగుంటుంది, కానీ కాలేజీలో మూసేస్తే బాగాలేదు, మార్పులు అనివార్యమని కూడా ఇచ్చారు ప్రొఫెసర్ లింబాద్రి గారు. ఇవి వేయడం వల్ల గ్రామీణ పేద విద్యార్థులకు మంచి చదువులు దూరం చేయడమే తప్ప ఏం లేదనిపిస్తుంది. ఇకపోతే గ్రేడ్ టూ భాషా పండితులకు టెట్ నుంచి మినహాయింపు, హైకోర్టు తీర్పుపై మనకు ఆర్యుపిపిటిఎస్ హర్షం అని చెప్తారు. రాష్ట్రంలో గ్రేడ్ టూ భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతి పొందడానికి టెట్ నుంచి మినహాయింపునిస్తున్నట్లు హైకోర్టు తీర్పునివ్వడం పట్ల వీళ్ళు వ్యక్తం హర్షం వ్యక్తం చేశారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు.
రెండు వేల పది కన్నా ముందు నియామకమైన గ్రేడ్ టూ భాషా పండితులకు టెట్ రాయాల్సిన అవసరం లేదంటూ ప్రభుత్వ న్యాయవాది హైకోర్టుకు నివేదించారని తెలిపారు. వాదనలు విన్న తర్వాత రెండు వేల పది కంటే ముందు నియామకమైన భాషా పండితులకు టెట్ రాయాల్సిన అవసరం లేదంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. పండితులు పదోన్నతి పొందడానికి ఇది దోహదపడుతుందని తెలిపారు. బీఎస్సీ నర్సింగ్, జీఎన్ఎం విద్యార్థుల పరీక్ష ఫీజుకు గడువు పెంపు. ఫెయిల్ అయి నిర్ణీత కాల పరిమితి తీరిన వారికి పరీక్ష ఫీజు గడువును మే పది వరకు పొడిగించినట్లు ఆంధ్రప్రదేశ్ నర్సెస్ మిడ్ వైఫ్ కౌన్సిల్ ప్రకటించింది. అభ్యర్థులు అభ్యర్థుల వివరాలు హెచ్ఎంఐఎస్ ఏపీఎన్ఐసి డాట్ ఇన్లో వెబ్సైట్లో సంప్రదించాలని ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రచయితల పుస్తకాల ముద్రణకు ఆర్థిక సాయం. మనలు సృజనాత్మక, పరిశోధనాత్మక, విమర్శనాత్మక రచయితలకే ఆర్థిక సాయం చే కోసం పంపించవచ్చు అని తెలుగు యూనివర్సిటీ నుంచి వీళ్ళు అప్లికేషన్ ఇచ్చారు. Notification Telugu university A C dot ఇన్లో download చేసుకోవచ్చు. ఏదైనా ముద్రణ సంస్థ నుంచి పొందిన కొటేషన్ దరఖాస్తుకు జత చేయాల్సి ఉంటుంది. ఈ నెల ముప్పై ఒకటిలోగా ఇన్ఛార్జ్ విస్తరణ సేవా విభాగం, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పరిపాలన విభాగం, సాయినగర్, బాచుపల్లి ప్రాంగణం, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా చిరునామాకు పంపించాలని చెప్పారు. ఒకవేళ తెలుగు భాష, సాహిత్యం, కళలు, చరిత్ర, సంస్కృతికి సంబంధించిన మీ బుక్స్ ఉంటే, ఒకవేళ ప్రింట్ చేసుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళని సంప్రదించవచ్చు. ఏడు నుంచి అందుబాటులో వెబ్సైట్ హాల్ టికెట్లు అమరావతి నుంచి, ఈ సెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ మే ఒకటి నుంచి, పరీక్షలు మే ఇరవై ఎనిమిదిన, ఐసెట్ రెండు నుంచి ఆరున ఎగ్జామ్ ఉంటుంది. ఎప్సెట్ ఏడు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్, పరీక్షలు పదహారు నుంచి ఇరవై మూడు వరకు, పీజీ ఈసెట్ ఇరవై రెండు, ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి, ఆర్ సెట్ గత నెల పది నుంచి స్టార్ట్ అయినాయి, మే రెండు నుంచి ఐదు వరకు ఎగ్జామ్ ఉంటుంది, అంటే ఈ రోజు నుంచి. ఇక నోటీస్ బోర్డు విషయానికి వస్తే ప్రవేశాలు ఉన్నాయి. ఫోరెన్సిక్ సైన్సెస్ యూనివర్సిటీలో గుజరాత్ మనకు ప్రోగ్రాములు BTech, MTech, MPharm, MSc, B B A, M B A కోర్సులు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల ఐదో తారీఖు ఉంది. ఇగో ఎన్ఎఫ్ఎస్యు ఏసీ డాట్ ఇన్ వాకిన్లు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్లో ఇగో ఇట్లా పోస్టులు ఉన్నాయి. వీటికి లాస్ట్ డేట్ ఇంటర్వ్యూలు ఉన్నాయి మే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఎక్కడ అంటే జైపూర్లో వెబ్సైట్ ఇది. ప్రభుత్వ ఉద్యోగాలు టీహెచ్ఎస్టీఐలో ఫరీదాబాద్లోని ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన translational health science and technology ఇన్స్టిట్యూట్లో ఈ పోస్టులు ఉన్నాయి. లాస్ట్ డేట్ దరఖాస్తుకు పదిహేను ఐదు. Agri career ever green agriculture మనకు ఐకార్ అనుబంధ ఇన్స్టిట్యూట్లో పీజీ ప్రోగ్రాంలు, ఐకార్ పీజీ స్కోర్ ఆధారంగా ప్రవేశాలు, అగ్రికల్చర్ అనుబంధ రంగాల్లో కెరీర్కు సోపానం. I C A R A I E E A P G notification విడుదలైంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు ఛానల్లో ఉంటే ఒకసారి చూడండి. దరఖాస్తు విధానం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మనకు మే ము మే పదకొండు వరకు చివరి తేదీ ఉంది. దరఖాస్తు ఎడిట్ ఆప్షన్ మే పదమూడు నుంచి పదిహేను, ఎంట్రన్స్ ఎగ్జాము జూన్ ఇరవై తొమ్మిది ఉంటుంది. Website exams N T A ICAR. Teacher కెరీర్కు మార్గం ఎడ్సెట్, టీఎస్ ఎడ్సెట్ నోటిఫికేషన్ ఇది. మనం అంటే టీచర్ కావడానికి బీఎడ్ చదవాలి. బీఎడ్ చదవడానికి ఇది ముఖ్య సమాచారం. ఎడ్సెట్ దరఖాస్తు విధానం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆలస్య రుసుం లేకుండా దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల ఆరో తారీఖు ఉంది. లేట్ ఫీజు తోటి పదమూడు ఐదు వరకు ఉంది. హాల్ టికెట్లు డౌన్లోడ్ ఇరవై ఐదు నుంచి, ఎడ్సెట్ ఎగ్జాము ఇరవై మూడు ఐదు వరకు, ఇరవై మూడు ఐదు వరకు ఆ రోజు ఉంటుంది exam. EdCET T S C H E A C dot in website. ఇవన్నీ మనకు వయోపరిమితి ఏం లేదు. అర్హతలు ఏదైనా డిగ్రీ, బీటెక్, ఏది బీబీఏ ఏది చేసినా సరిపోతుంది. ఇగో B A, BCom, B S C, B S C home science, B C A, B B A, B A oriental language చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. బీబీఏ కోర్సులో పూర్తి చేసిన అభ్యర్థులు, ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. బీఈ బీటెక్ అభ్యర్థులు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ సాధించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ప్రభుత్వ రిజర్వేషన్ కలిగిన అభ్యర్థులకు ఉత్తీర్ణత శాతంలో సడలింపు ఉంటుంది. వీరు ఫార్టీ పర్సెంట్ మార్క్స్ డిగ్రీలు వస్తే సరిపోతుంది. ఎయిర్పోర్ట్ సర్వీస్ లిమిటెడ్లో వివిధ ఖాళీలు వీటిలున్నాయి. దీనికి ఇంటర్వ్యూలు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఇందాక చూసినాం. ఇకపోతే టీహెచ్ఐఎస్టిఐ జూనియర్ రీసెర్చ్ పోస్టులు, దీనికి లాస్ట్ డేటు మే పదిహేను. వెబ్సైట్ ఇది. ఎన్ఐఆర్టీఐలో ప్రాజెక్టు డైరెక్టర్లు, National Institute of Research for Tuberculosis last date ఎప్పుడుంది అని అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇంటర్వ్యూ తేదీలు, దరఖాస్తుకు చివరి తేదీ మే ఆరు, ఇంటర్వ్యూ తొమ్మిదికి ఉంటుంది. వెబ్సైట్ ఇది. టీఎంసీలో ఎల్డీసీ స్టెనోలు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చూసినాం, ఇది మళ్ళీ ఇస్తున్నారు, చాలా సంతోషం. మే ఏడు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇకపోతే యూజీసీ నెట్ గురించి ఇచ్చారు. మూడు కేటగిరీలు నాలుగేళ్ల బ్యాచిలర్ కోర్సులు చదివిన వారికి కూడా అవకాశం ఇచ్చారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాకు ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూసుకోండి. ముఖ్య సమాచారం విషయానికి వస్తే దరఖాస్తులు ఆన్లైన్లో మే పది వరకు స్వీకరిస్తారు. పరీక్ష తేదీ జూన్ పద్దెనిమిదిన నిర్వహిస్తారు. Website U G C net N T A A C dot in. క్రీడాకారులకు అవకాశాలు. నార్థన్ రైల్వేలో స్పోర్ట్స్ కోటా కింద న్యూఢిల్లీలోని railway recruitment cell Northern Railway sports quota కింద గ్రూప్ డి ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. వీటికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఒకటి కంటే ఎక్కువ విభాగాల్లో పోటీ పడాలంటే ప్రతి క్రీడకు వేరువేరుగా దరఖాస్తు చేసి ఫీజు చెల్లించాలి అని చెప్పారు. దీనికి లాస్ట్ డేట్ పదహారు ఐదు, ట్రయల్ తేదీ పది ఆరు, వెబ్సైట్ ఎర్ర ఆర్ఆర్ సిఎన్ఆర్ ఓఆర్జీ. మనకు public notice admit cards for National Council for Hotel Management joint entrance exam N C H M J E. మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని అంటే లెవెన్ ఫైవ్ ఈ నెల పదకొండుకి ఎగ్జామ్ ఉంటుంది. హాల్ టికెట్లు exams N T A ఎన్సిహెచ్ఎం నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఉంది ఐఐటిలో ప్రవేశాలకు JEE advanced two thousand twenty four. దీనికి లాస్ట్ డేట్, ముఖ్య వివరాలు, దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకోవాలి. పరీక్ష చివరి తేదీ, సారీ దరఖాస్తుకు ఎడిట్ అప్లై చేసుకోవడానికి మే ఏడు, పరీక్ష తేదీ మే ఇరవై ఎనిమిదికి ఉంటుంది. JEE advance AC dot in website. ఇంకోటి public notice, extension of registration date for submission of online application non teaching పోస్టులు, నవోదయ విద్యాలయ సమితిల నాన్ టీచింగ్ పోస్టులకు లాస్ట్ డేట్ ఎక్స్టెండ్ చేసారు, ఏడు ఐదు వరకు ఉంది. కరెక్షన్ డేట్ కూడా ఉంది. ఇంకో వెబ్సైట్లు ఎన్విఎస్ఆర్ఈ డాట్ ఎన్టీ ఏసీ డాట్ ఇన్లో చూసిన నవోదయ జీఓవి డాట్ ఇన్ అనేది వెబ్సైట్. లేదు అంటే exams N T A AC dot in N V S అనేది కూడా వెబ్సైట్ చూడొచ్చు మీరు. National common entrance test N C E T మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేసారు. దీనికి last date last date for submission of online application పదిహేను మే, ఏప్రిల్ మే ఉండే మళ్ళీ ఎక్స్టెండ్ చేసారు up to eleven thirty P M. Last date for payment fifteenth May two thousand twenty four. కరెక్షన్లు ఉంటే సిక్స్టీన్త్ మే రోజు కూడా చేసుకోవచ్చు. Website Samarth N C E R T sorry N C E T Samarth A C dot in, N C E T N T A A C dot in కూడా వీళ్ళ website N T A A C dot in. నిఫ్టెమ్లో MTech MBA దీనికి రిమైండర్ అని ఇచ్చారు. హర్యానాలోని National Institute of Food Technology Entrepreneurship and Management నిఫ్టెమ్లో MTech MBA ప్రోగ్రాంలలో ప్రవేశానికి దరఖాస్తులు కోరుతుంది. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే మే పదిహేను వరకు లాస్ట్ డేట్ ఉంది. Website NIFTEM A C dot in. ఇంకోటి నవోదయ విద్యాలయ సమితి ఇందాక చూసినాం. ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే దేశంలో తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్. జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా దేశంలో తొలిసారిగా హిమాచల్ ప్రదేశ్లోని జాక్రీలో బహుళ ప్రయోజనం గల ఫిఫ్టీన్ హండ్రెడ్ మెగావాట్ల Nathpa Jhakri hydro power station ఎన్జేహెచ్పిఎస్లో green hydrogen pilot ప్రాజెక్టును సట్లేజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ప్రారంభించింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్పోర్టు, ప్రపంచంలోనే పెద్దదైన అల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను దుబాయ్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే రెండున్నర లక్షల కోట్లతో నిర్మిస్తున్నట్లు దుబాయ్ రాజు Sheikh Mohammed bin Rashid Al Maktoum తెలిపారు. వచ్చే పదేళ్లలో కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచి సాగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఇక టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి. ఆర్జీయూకేటీ ప్రవేశాల నోటిఫికేషన్కు నిరీక్షణ నిరీక్షణ వెయిట్ చేస్తున్నారు. పదో తరగతి ఫలితాలు విడుదలైన జాడలేని ప్రకటన తొందరలోనే మనకు విడుదల చేస్తారు. మరి పదిహేను వందల సీట్లు ఉంటాయి, మరి ఏమైనా తగ్గించారా లేదా అనేది మనకు నోటిఫికేషన్ వస్తే కానీ తెలియదు. ఇది ఈ రోజుకి సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.